మద్యం సేవించిన వారు కొందరు విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటారు. మద్యం మత్తులో వారేం చేస్తున్నారో వారికే తెలియదు. తాజాగా ఓ వ్యక్తి ఏకంగా ఆర్టీసీ బస్సును ఢీకొట్టేసి పారిపోయే ప్రయత్నం చేశాడు. మధ్యలో యాక్సిడెంట్ కావడంతో పోలీసులకు చిక్కాడు. ఈ ఘటన నిర్మల్ జిల్లాలో జరిగింది. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్ డిపోలో చోరీ కలకలం రేపింది. సెప్టెంబర్ ఇరవై రెండున అర్ధరాత్రి సమయంలో ఆర్టీసీ బస్ చోరీకి గురి కావడం అందర్నీ షాక్ అయ్యేలా చేసింది. మహారాష్ట్రకు చెందిన గణేష్ అనే వ్యక్తి మద్యం మత్తులో ఆర్టీసీ డిపో గోడ దూకి లోపలికి ప్రవేశించాడు. తాగిన మైకల్లో ఆర్టీసీ బస్సును తీసుకెళ్లాడు. అక్కడి నుంచి సోఫీనగర్ వైపు వెళ్తుండగా కంచిలోని చెరువు సమీపంలో బస్సు ప్రమాదానికి గురైంది. గమనించిన స్థానికులు వెంటనే ఆర్టీసీ కార్యాలయానికి సమాచారం అందించారు. బస్సు అక్కడే వదిలేసి పారిపోతున్న అతన్ని ఆర్టీసీ సెక్యూరిటీ సిబ్బంది వెంబడించి కడ్తాల్ గ్రామ సమీపంలో బైపాస్ దగ్గర పట్టుకున్నారు. బస్సు చోరీపై అతన్ని పోలీసులు విచారించగా బస్సు ఆగి ఉంటే తీసుకొచ్చానని నిందితుడు చెప్పాడు.
అది కీని
కేనియా బస్సు ఎందుకు వచ్చినావు?
నేను తెచ్చాను అంతే.
ఎందుకు తెచ్చినట్టే?
సడన్ వచ్చింది అది.
బస్సుని సడలు నడుచుకుంటా.
అంటే రాలేదని కాదు, చేతి కిందకి వచ్చింది, తీసుకొని వచ్చిన అంతే.
ఏం చేసినావు? ఏం చేసినావు?
అన్న తప్పు అయిపోయిందన్న, తీసుకొని వచ్చి తప్పు అయిపోయిందన్న.